గౌరవనీయులు vision Swarnandhra at twenty forty seven కర్త కర్మ క్రియ మన visionary chief minister honourable C M Shri Nara Chandrababu Naidu గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు. ఆనరబుల్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్, అసాధ్యాన్ని సుసాధ్యం చేసిన మన ప్రియతమ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి స్వాగతం పలుకుతున్నాం.
అదే సురక్షిత కూడా కాదు, వాటర్ సెక్యూరిటీ అన్నిటికీ. ట్యాప్ ద్వారా ఇంటికి వాటర్, ఇండస్ట్రీకి వాటర్, ఎన్విరాన్మెంట్, పొలాలకి నీటి భద్రత, అదే వాటర్ సెక్యూరిటీ.
నీటి భద్రత.
ఇంకా చాలా ఉంటా అంటే
భాష చాలా కీలకమైనది. అన్ని అవసరాలకి నీటి భద్రత,
యా
సమగ్ర నీటి భద్రత.
సమగ్ర విధానాలతో స్వచ్ఛాంధ్ర. స్వచ్ఛాంధ్ర అంటే మీరు ఓన్లీ క్లీనింగ్ అని కాదు, ఆలోచన విధానం కూడా. లేకపోతే ఏమి అందరూ అనుకుంటున్నారు శుభ్రంగా ఉంటే చాలు అనుకుంటున్నారు.
అలా కాదు, బుద్ధి కూడా బాగుండాలి.
నమస్కారం. ఏంటమ్మా
ఎస్హెచ్ మహిళా షబ్ల సార్. నేను ఇక్కడ ఎస్హెచ్హెచ్ స్వర్ణ స్వయం సహాయ సంఘాల నుంచి మహిళల సభ్యురాలు సార్ నేను.
ఇదమ్మా? ఓకే ఓకే అమ్మా, గుడ్.
ఈ మనది పేదరికం నిర్మూలన చేద్దామని చెప్పి డ్వాక్రా సంఘాల తరఫున పేదరికం లేని ఈ ఊరుగా మనం ఇదంతా చేసుకుని చేద్దామని చెప్పి ఇది చేయటం అయిందండి. అప్పుడు అన్నగారు చంద్రబాబు అప్పుడు సీఎం తారక రామారావు గారు పెట్టారు కదా మాకు ఇది.
సిద్ధంగా ఉన్నారా మీ వాళ్ళు?
ఆ పెట్టిన వ్యవస్థ ఇప్పుడు దాకా బాగా సాగి అందరికీ డ్వాక్రా మహిళల వల్ల వాళ్ళు ఇచ్చే పేదలకి దానివల్ల బాగా డెవలప్ అయ్యి సంపాదించుకుని ఉన్నామండి. పిల్లల్ని పెంచుకోవడానికి ఒక సింగిల్ మదర్గా నేను ఈ డ్వాక్రా సంఘాల వల్లే బాగా స్థాయికి ఎదిగాను. ఇంకా ఇంకా ఎదిగి అందరికీ లేని వాళ్ళందరికీ ఇది చేయాలని చెప్పి నేను చేస్తాను.
ఓకే అమ్మా, గుడ్.
ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మోడల్ ని ప్రధానమంత్రి గారు ఎప్పుడు మాట్లాడుతుంటారు సార్, ఇంటర్నల్ మీటింగ్స్ లో కూడా.
అవును, that is a big achievement, big breakthrough.
ఎస్హెచ్జి దీన్ని.
నమస్కారం. ఏంటి పిల్లలు బాగున్నారా?
Yes sir.
ఏంటి ఏం చదువుతున్నావు?
Nine sir.
Nice to meet nice to meet you sir.
మీరేం చదువుతారమ్మా?
Tenth standard. Tenth standard sir.
Okay, good. Exams ఉన్నాయి సార్ మీకు?
Yes sir.
భయపడుతున్నారా లేదంటే ధైర్యంగా ఉన్నారా? ధైర్యంగా ఉన్నారా?
ధైర్యంగా
Fully confidence.
హ్యాపీగా కూడా ఉన్నాను సార్.
హ్యాపీ.
స్కూల్ కాంపిటీషన్ చేశారు సార్ ఇందులో. స్కూల్ కాంపిటీషన్ లో వీళ్ళు రాసి దీని గురించి మాట్లాడారు.
వీటన్నిటిపైన కాంపిటీషన్ పెట్టారు స్కూల్లో, ఊర్లో చాలా ఎక్సర్సైజ్ చేశారు.
వాళ్ళు పార్టిసిపేట్ చేసి వీళ్ళు వీళ్ళు ప్రైజ్ గెలిచారు.
ఓకే అమ్మా, good. I wish all the best.
Thank you so much
Thank you.
Thank you.
sir.
నమస్కారం sir, good morning.
నమస్కారం అమ్మా.
Vision twenty forty seven లో భాగంగా ఎంప్లాయ్మెంట్ అనే నినాదంలో ఒక ఇంటి నుంచి ఒక మహిళ ఒక పరిశ్రమ పెట్టగలిగితే ఆ గ్రామం అభివృద్ధికి చాలా ప్రోత్సాహపడుతుంది.
ఏంటమ్మా?
అలానే ఒక మహిళకి నైపుణ్యత ఉంటే తను మిగతా మహిళలతో పాటు ఆ నైపుణ్యం తెలియపరిచి తనతో పాటు పరిశ్రమలోకి తీసుకురాగలదు. అలానే ఎంఎస్ఎంఈ పార్కుల ద్వారా ఇంకా ఉపాధి కల్పన మెరుగుపడుతుంది.
అదే అమ్మా, సిద్ధంగా ఉన్నారా?
ఎస్ సార్, మా గ్రామ సభల్లో కూడా మేము చర్చించుకుంటున్నాం, ఇలా మిగతా మహిళల్ని కూడా తీసుకొచ్చి ఇలాగ ఈ విభాగంలోకి తీసుకురావాలి, ఉపాధి రావాలి.
ఓకే అమ్మా, గుడ్. నమస్తే అమ్మా.